హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story I'm in love episode thirty. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. దేవికాని దేవికాని హత్తుకున్న అతడిని రాఖీ సిగరెట్ తాగుతూ పొగ వదులుతూ వాళ్ళిద్దరిని చూస్తూ ఉన్నాడు. స్టైల్గా కాలు మీద కాలు వేసుకొని మరీ చాలా కో కూల్గా, కోపంగా కూడా కాదు. రాఖీని అలా చూడగానే దేవిక ప్రాణాలు పైనే పోయాయి. ఆమె హత్తుకున్న అతడిని గట్టిగా పట్టుకుంటుంటే రాఖీ సిగరెట్ పూర్తిగా తాగేసి దాన్ని స్మాష్ చేసి అతడి షూ కాలు కింద నలుపుతూ, ఓహో నీకొక్కరు సరిపోరు అన్నమాట, ఇలా ఇద్దరు ముగ్గురిని మెయింటైన్ చేస్తావా? లేకపోతే నా కౌంట్ ఎంత? నేను ఫస్టా లేకపోతే వాడు ఫస్టా? లేకపోతే ఇంకా మా అకౌంట్ ఎక్కువేనా అని రాఖీ చాలా కూల్గా దేవికాని అడుగుతూ ఉంటే దేవిక హత్తుకున్న అతడు రేయ్ అన్నాడు బేస్ వాయిస్లో. నువ్వు ముయిబే, నీతో ఎవడు మాట్లాడుతున్నాడ్రా ఇక్కడ? అసలు నీ కీపా లేకపోతే దాని పేరేంటో చెప్తే అలాగే పిలుస్తాను. ఆవిడ నీ దగ్గర పడుకొని ఈ కడుపు తెచ్చుకుందా లేకపోతే వేరే వాడెవడైనానా? లేకపోతే ఇంకొకటి కీప్ని తీసుకొచ్చి నువ్వు ఉంచుకున్నావా? నేను మాత్రం దాన్ని ముట్టుకోలేదురా రేయ్. మొదట్లో అది మీద మీద పడితే దాన్నే ప్రేమ అనుకొని నేను దానికి బెండ్ అయ్యాను. ఈ రాఖీగాడు ఎవరికైనా బెండ్ అయ్యాడు అంటే నీ కీప్నేరా. ఎందుకంటే దాన్ని స్వచ్ఛమైన ప్రేమ అనుకున్నాను నేను. మామూలు కొరియోగ్రఫీ, మామూలు సినిమాటోగ్రఫీ, మామూలు డైరెక్షన్ కాదురా మీది. అసలు రాఖీ గాడినే వంచేలా ఒక దాన్ని తీసుకొచ్చి నేను దానికి పూర్తిగా అటాచ్ అయ్యేలా చేశారు చూడండి. నన్ను బోల్తా కొట్టి చూడండి. దానికి మాత్రం సలాం రా మీకు. నిజంగా మీ గేమ్ని మాత్రం సూపర్గా మెచ్చుకుంటున్నాను రా నేను అని రాఖీ స్టైల్గా అన్నాడు. అసలు మీలో ఎవ్వరూ నన్ను ఇప్పటి వరకు గెలకలేదు తెలుసా? అసలు మీ చేతుల్లో ఓడిపోయినట్టుగా నేను ఎవ్వరి చేతుల్లో ఓడిపోలేదు. అది కూడా కావాలి అని. ఒక ఆడదాని చేతుల్లో నన్ను బలి అయ్యేలా చేశారు చూడండి. అసలు ప్రేమ అంటే ఏంటో తెలియదురా నాకు. అసలు ప్రేమ వైపు వెళ్ళిపోవాలి అని కూడా అనుకోలేదు నేను. కానీ దీనికి ఎలా అటాచ్ అయ్యానో, అట్రాక్ట్ అయ్యానో, దీనికి ఎలా పడిపోయానో ఇప్పటికీ అర్థం అవ్వట్లేదు అస్సలు. దీనికి పడిపోయినందుకు నన్ను నేను నా చెప్పుతో కొట్టుకున్నా నిజంగా తప్పు లేదని అనిపిస్తుంది. అయినా ఇది అంత సావిత్రి గారిలా యాక్టింగ్ చేస్తే పడిపోక ఏం చేస్తాంలే.
పైగా దీని బ్యాక్గ్రౌండ్ అలాంటిది, వీడి అన్న పెంపకం అలాంటిది అని నేను అనుకోవడంలో తప్పు లేదు. కానీ వాడి పెంపకాన్ని దాటి మరీ ప్రేమించిందంటే ఓకే, అది కామన్. కానీ డబ్బుల కోసం, ఆస్తి కోసం ఆల్రెడీ ఒకడిని మెయింటైన్ చేస్తూ, సారీ నాకు తెలియదు నీ అకౌంట్ ఎంతో, అందుకే ఒకడిని అంటున్నాను, అది వీడేనో కాదో కూడా నాకు తెలియదు. ఒకడిని వాడుకుంటూ, ఒకడిని ప్రేమ అంటూ, ఒకడితో పడుకుంటూ, ఒకడితో కడుపు చేయించుకుంటూ చేసుకుంటూ, వామ్మో వామ్మో కిరాక్ ఖతర్నాక్ దాన్ని తీసుకొచ్చావురా నువ్వు. అసలు రాఖీగాడే దాని నటనకు పడిపోయాడు అంటే అది అస్సలు నార్మల్ విషయం కానే కాదు. కాబట్టి దీంట్లో మాత్రం మిమ్మల్ని ఖచ్చితంగా మెచ్చుకుంటాను నేను అని రాఖీ మెల్లిగా లేచి అతడి పాయింట్ పాకెట్లో రెండు చేతులు పెట్టుకొని మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ వాళ్ళ దగ్గరికి నడుస్తూ ఉంటే, తనకి కడుపు చేసింది నేనే, దాని బాయ్ ఫ్రెండ్ని నేనే, దాన్ని ఉంచుకుంది నేనే, దాన్ని పెళ్లి చేసుకోబోయేది నేనే, అర్థం అయ్యిందా? దాన్ని ఇంకొకటితో కలిపి మాట్లాడితే అడ్డంగా నరుకుతా రాఖీ అని దేవిక దగ్గర ఉన్నవాడు రాఖీకి ఎదురు వెళుతూ ఉంటే దేవిక వద్దు అజిత్ అని దేవిక అతడిని గట్టిగా పట్టుకుంటుంటే, అబ్బబ్బబ్బబ్బా ఏమన్నా లవ్వా, నిన్న నైట్ వరకు ఇవాళ మన పెళ్ళి అని నా చేతులకి గోరింటాకు పెట్టి మరీ నన్ను రాసుకు పోసుకొని తిరిగావు కదే, మరి వీడేమో నేనొక్కడినే దీనికి అన్నీ అన్నట్టు బిల్డప్ ఇస్తున్నాడు. మరి ఎన్ని రోజులు మన మధ్య జరిగినవి అంటే వీడికి చెప్పావా లేదా?
ఎన్ని రోజులు మన మధ్య జరిగినవి ఏంటే వీడికి చెప్పావా లేదా? ఎన్ని రోజులు నువ్వు నాతో రాసుకు పూసుకు తిరిగింది? ఏరా దానికి అన్నీ నువ్వే అయితే మరి దానికి నాతో ఏం చేయించాలి అని నా దగ్గరికి పంపించావురా అని రాఖీ వెటకారంగా నవ్వుతూ అడుగుతూ ఉంటే అజిత్ చెయ్యి రాఖీకి తగలక ముందే ఆ పంచ్ నుండి అతడు తప్పించుకొని ఆహా కొట్టేద్దామనే అన్నాడు సైడ్ స్మైల్ చేస్తూ. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.